మిత్రులారా నమస్తే. ఇతరులు ఏ పనులు చేస్తే మనకి ఇష్టం ఉండదో ఆ పనులను ఇతరుల పట్ల మనం చేయకపోతే అంతకు మించినటువంటి పరమధర్మం ఇంకొకటి ఉండదు అని మహాభారతంలో ఒక శ్లోకం మనకు చెబుతుంది. ఇది నాకు చాలా ఇష్టమైనటువంటిది, ఎప్పుడూ చెబుతూ ఉంటాను. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో జగన్ ఎన్నికల ఫలితాల అనంతరం కన్నీటి పర్యంతమయ్యాడు. నేను ఎన్నో మేళ్లు చేశాను, ఎన్నో ఒప్పులు చేశాను, ఎంతో సేవ చేశాను. ఈ నిచ్చెన మెట్ల సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి, గ్రామీణ నిరుపేదలకి ఎంతో ఆర్థిక సహాయం చేశాను. ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా వాళ్ళకి వాళ్ళ జీవితాలకి వెలుగునిచ్చాను అని చెప్పి, అయినా సరే నన్ను ఇంత ఘోరంగా ఓడించారు ఈ ప్రజలు అని చెప్పి ఆయన గద్గద స్వరంతో అన్నాడు. బహుశా ఈ ఓటమి నుంచి ఆయన తర్వాతైనా ఏమైనా గుణపాఠాలు తీసుకున్నారో లేదో మనకు తెలియదు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి పొందినటువంటి ఈ ఓటమి నుంచి, ఆంధ్ర ప్రజలు ఇచ్చినటువంటి ఈ తీర్పు నుంచి కేవలం ఆంధ్ర నాయకులే కాదు, దేశవ్యాప్తంగా నాయకులే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్నికల రణరంగంలో విజేతలుగా పరాజితులుగా ఎవరు నిలిచినప్పటికీ కూడా అక్కడ పాఠాన్ని మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాలి. ఒకటి ఏమిటయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి అనుకున్నటువంటిది తాను ఈ ప్రజలకు అందరికీ కూడా డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్, ప్రతి వాళ్ళకి కూడా చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకునేటటువంటి వాళ్ళకి, మహిళలకి, వృద్ధులకి అందరికీ కూడా నేను ఎంతో సహాయం చేశాను, అయినా సరే నన్ను వీళ్ళు ఓడించారు అని చెప్పి ఇప్పుడు అంటున్నాడు. కానీ ఆయన అప్పుడు ఏమనుకున్నాడంటే, ఎన్నికల ముందు రోజు వరకు కూడా, ఎన్నికల రోజు వరకు కూడా నేను ఎవరికైతే ఆర్థికంగా సాయం చేశానో వాళ్ళందరూ అరవై డెబ్భై శాతం మంది ఉంటారు, వాళ్ళందరూ కూడా నాకు ఓట్లు వేస్తారు, వాళ్ళందరూ కూడా నా హితం కోరుకునేటటువంటి వాళ్ళు, నా మేలు కోరుకునేటటువంటి వాళ్ళు. ఇక నేను దిగిపోతే వాళ్ళకి ఈ విధమైనటువంటి సహాయం ఏది కూడా ఎవరు ఇవ్వరు, అందుకనే ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు ప్రాణాలు అడ్డం పెట్టైనా సరే కాపాడుకుంటారు అనేటటువంటి ఒక పెద్ద భరోసాతో, ఒక పెద్ద ధీమాతో, ఒక పెద్ద విశ్వాసంతో ఆయన ఉన్నాడు. ఈ భరోసా, ఈ ధీమా, ఈ ఆత్మవిశ్వాసమే ఒక చాలా ఘోరమైనటువంటి తప్పుకు దారితీసింది. చూడండి, చేసినవన్నీ మంచి పనులే, కానీ అది సరిపోదు ఈ ప్రజలకి అనేటటువంటి విషయాన్ని ఆయన ఏదైతే గమనించలేదో అక్కడ నుంచి తప్పులు ప్రారంభమైనాయి. వీళ్ళందరూ నాకు ఉన్నారు అనేటటువంటి ఒక నమ్మకంతో మనం బ్యాంకులో ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఒక పది లక్షలు ఉంది అనుకుంటే, చేతిలో ఉన్న ఒక పది పదివేల రూపాయలు ఎలా ఖర్చు అయిపోయినా పర్వాలేదులే అనే నమ్మకంగా ఉంటామే. అలాగా వాళ్ళందరూ నాకు ఉన్నారనేటటువంటి ధీమాతో, నమ్మకంతో ఆయన ఏం చేశాడు, తప్పులు చేసుకుంటూ వెళ్ళాడనమాట.
తన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఎవడైతే ఉన్నాడో ఆ వ్యక్తిని టార్గెట్ చేసుకొని, ఆ వ్యక్తి వెనుకున్నటువంటి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసుకొని వాళ్ళ వ్యాపార రాజకీయ సామాజిక సామ్రాజ్యాన్ని కుప్పకూల కూలదోసి తన రాజకీయ ఆర్థిక సామ్రాజ్యాన్ని ఎప్పటికీ కూడా పర్మనెంట్గా నిలబెట్టుకుంటాను అని ఆయన అనుకున్నాడు అనమాట. ఏది ఆయన ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాల ద్వారా. అది అలా అనుకోవడం అనేటటువంటిది ఆ ధీమాతో ఆ భరోసాతో ఆయన తప్పులు చేయడం ప్రారంభించాడు. తన రాజకీయ ప్రత్యర్థి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి Chandrababu Naidu ఏం చేశాడో ఆ పనులన్నింటినీ కూడా ఎడమకాలుతో తన్ని తాను తన పంథాలో చేసుకుపోదామని అనుకున్నాడు. ముఖ్యంగా రాజధాని విషయంలో ఆయన అమరావతి రాజధాని అన్నాడు కాబట్టి ఈయన వద్దు అన్నాడు. నేను మూడు రాజధానులు పెడతానన్నాడు. అక్కడ మొదలైన ఆయన తప్పులు. అంతకుముందు శాసనసభలో అదే రాజధానిని ఆయన అంగీకరించాడు. ఇంకా ఎక్కువ ఎకరాలు కావాలన్నాడు. సరే, అదంతా చరిత్ర. కానీ తప్పులు చేయడం ప్రారంభించిన తర్వాత ఆ తప్పులు తప్పుల్లా కనిపించవు. తనకు ఒక ధీమా ఉంది కదా, ప్రజలందరూ తన వెనక ఉన్నారని అనుకున్నాడు కదా, వాళ్ళందరూ సంక్షేమ పథకాల్లో లబ్ధి పొందినటువంటి వాళ్ళు కదా, కాబట్టి ఆ ధీమాతో ఎవరిని ఏం చేసినా పర్వాలేదు అనుకున్నాడు అనమాట. ఒక రాజధాని అలా మూడు రాజధానులు చేస్తానన్నాడు. ఒకటి కాదు కదా, మూడు కాదు కదా, ఏది రాలేదు. ఎవరైనా సరే మీ రాష్ట్రానికి రాజధాని ఏమిటి, మీ దేశానికి రాజధాని ఏమిటి అని అడుగుతారు తప్ప మీ దేశానికి రాజధానులు ఎన్ని, రాజధానులు ఏమిటి అని అడగరు. సో ఈ చిన్న లాజిక్ విషయాన్ని ఆయన గమనించలేకపోయాడు. ఇంక ఇదంతా కూడా ఏమీ లేదు, అమరావతి మీద ద్వేషం కాదు, దేని మీద కాదు, ఒక వ్యక్తి మీద ద్వేషం వల్ల ఆయన అక్కడ అట్లా వెళ్ళిపోయాడు అనమాట. కేవలం అది ఆ తప్పు అనేటటువంటిది ఏదైతే ప్రధానంగా రాష్ట్రానికి రాజధాని లేకుండా చేయడం అనేటటువంటి ఒక ఘోరమైన అపరాధం ఏదైతే ఉందో అది అనేక అనేక తప్పులకు దారితీసింది. నిజంగా రాజధాని వస్తే కంపెనీలు వచ్చేవి, కంపెనీలు వస్తే ఉద్యోగాల రూపకల్పన జరిగేది, ఉద్యోగాలు వస్తే యువక యువత బాగుపడేది, ఆనందించేది, సంతోషించేది. ఉద్యోగాలు వస్తే, కంపెనీలు వస్తే రోడ్లు వచ్చేవి, రోడ్లు వస్తే ఇంకా ఇంకా రవాణా సౌకర్యం పెరిగేది, చుట్టుపక్కల ఉన్న ఊళ్ళు పట్టణాలు అన్నీ కూడా అభివృద్ధి దిశగా పని పయనించేవన్నమాట. అంటే ఒకానొక ధీమాతో భరోసాతో ఆయన చేసినటువంటి అతి ప్రధానమైనటువంటి ఈ తప్పే ఆయన తప్పులన్నింటి చిట్టాకి ఆది మధ్యావసానాలుగా చెప్పాలంటే ప్రారంభంలోనూ మధ్యలోనూ ఎండింగ్లోనూ ఉన్న ఒకే ఒక తప్పు ఇది, రాజధాని లేకుండా చేయడం అనేటటువంటిది. ఇక ఎప్పుడైతే తనకు ఆ ఫిక్స్డ్ డిపాజిట్ ఉందని అనుకున్నాడో ఇక తప్పులు చేయడం ప్రారంభించాడు అనమాట. తన ప్రధాన ప్రతిపక్ష నేతని అరెస్ట్ చేయడం దాకా వెళ్ళాడు. తను ఎప్పటికీ ఉండ ఉంటానని అనుకుంటున్నాడు కదా, ప్రజలు ఎప్పుడు నా వెంటే ఉంటారని అనుకుంటున్నాడు కదా, వాళ్ళకి డబ్బులు ఇచ్చాను కాబట్టి వాళ్ళు నా వెంటే ఉంటారు అని అనుకున్నాడు కదా, ఏం చేసినా పర్వాలేదని. అంటే ఒకే ఒక్క తప్పు అనేక తప్పులకు దారితీసిందనమాట.
కేవలం సంక్షేమ పథకాలే నన్ను నిలబెడతాయి, కాపాడతాయి, చరిత్ర పొడవునా నేను నిలిచిపోతాను, రాజకీయాలు ఉన్నంతకాలం నేను ఇక్కడ ఉంటాను, why not one not seventy one seventy five why not one seventy five అనేటటువంటి స్థాయి దాకా ఆయన వెళ్ళిపోయాడు. ఆయన నాయకులందరూ కూడా వెళ్ళిపోయారు. ప్రతిపక్ష నాయకుల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం మొదలుపెట్టాడు. Pawan Kalyan వ్యక్తిగత జీవితం కూడా టార్గెట్ చేయడం మొదలుపెట్టాడు. సో ఈ విధంగా ముందుకు వెళ్ళి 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 ఆఖరికి ప్రజల ఆస్తిపాస్తుల డాక్యుమెంట్స్ మీద కూడా తన బొమ్మ వేసుకున్నాడు. ఎందుకు అనుకున్నాడు? తానే ఇక జీవితాంతం ఉంటాను, ఆ డాక్యుమెంట్స్ జీవితాంతం ఉంటాయి, తాను ఇక జీవితాంతం, తన జీవితం తర్వాత కూడా తాను ఉంటానని ఆయన అంత భ్రమపడిపోయాడు అనమాట. ఎందుకు? తాను ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాల ద్వారా ప్రజలు తన వెంటే ఉంటారు, వాళ్ళు నా ఫిక్స్డ్ డిపాజిట్ అనుకుని. ఇది మిత్రులారా, ఒక్క విషయం మనం గమనించాలి. ప్రజలు సంక్షేమ పథకాలకి లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఆనందిస్తారు, నిన్ను ఆశీర్వదిస్తారు, ఇది నిజమే. కానీ ఇవాళ నువ్వు మూడు వేలు ఇస్తే రేపు మరొకడు నాలుగు వేలు ఇస్తానంటాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఆ నాలుగు వేలు ఇచ్చేవాడికి ఓటేస్తారు. ఎందుకు వేస్తారంటే ఇది ఎవడబ్బ సొమ్ము, ఎవడబ్బ సొమ్ము ఎవడబ్బకిస్తున్నాడు అని చెప్పి అడిగే అంతటువంటి స్థాయికి ఇప్పుడు నిరుపేద ప్రజలు, నిరక్షరాస్యులు కూడా వచ్చారు. తెలివి మీరారు ప్రజలు. అంటే కేవలం నువ్వు సంక్షేమ పథకాల మీదే ఆధారపడితే ఒకడు వెయ్యి రూపాయలు ఇస్తే మరొకడు రెండు వేలు ఇస్తే మరొకడు నాలుగు వేలు ఇస్తానంటాడు. ఎప్పుడూ కూడా గవర్నమెంట్ని ఇలా మార్చుకుంటూ ఉంటారు ప్రజలు. సంక్షేమ పథకాలే నిజంగా నికరంగా మీరు ఆలోచించి అదొక్కటే రాజకీయ ఆస్త్రం అని అనుకుంటే, అలా అనుకోవడం వల్లే ఇంత పొరపాట్లు ఇన్ని పొరపాట్లు ఆయన చేశాడు కాబట్టి. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు కానీ Pawan Kalyan కానీ వీళ్ళు కూడా తెలుసుకోవాల్సినటువంటి గుణపాఠం ఏమిటంటే, మేము సంక్షేమమే కాదు అభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకుంటాము, సంపదను కూడా సృష్టిస్తామని వాళ్ళు అన్నప్పటికీ రేపు మరో ఐదేళ్ల తర్వాత ఇదే సిచ్యువేషన్ని వాళ్ళు రిపీట్ చేస్తే, నేను నాలుగు వేలు నాలుగు వేలు పెన్షన్ ఇచ్చాను కదా, వికలాంగులకి ఎంత ఇచ్చాను కదా, రోగగ్రస్తులైనటువంటి వాళ్ళకి అంత ఇచ్చాను కదా, చేతివృత్తుల వాళ్ళకి ఎంత ఇచ్చాను కదా, వీళ్ళే నాకు వేస్తారు అని చెప్పేసి ధీమాతో ఉంటే నిజంగా ఆ ధీమా మరికొన్ని తప్పులకు దారితీస్తుంది. అప్పుడు నాలుగు సంవత్సరాల తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత ఇదే Jagan Mohan Reddy వచ్చి నేను నాలుగు కాదు ఆరు వేలు ఇస్తాను పెన్షన్ అంటాడు. అప్పుడు సరే ఈయన తప్పించి ఆయనకి ఆయనకిద్దాం అని చెప్పి ప్రజలు అనుకునేటటువంటి అవకాశం ఉంది. మిత్రులారా, ఒక వ్యక్తి తన సొంత కాళ్ల మీద నిలబడి తన జీవితాన్ని నిర్మించుకునేటటువంటి అవకాశాన్ని కల్పించడానికే గవర్నమెంట్స్ ఉంటాయి తప్ప బ్యాంకులో డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడానికి కాదు. బ్యాంకులో నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడానికి పరిపాలకులు అవసరం లేదు. కేవలం బ్యాంకులు ఉంటే సరిపోతుంది, సెంటర్లో ఒకళ్ళు ఉంటే సరిపోతుంది, అన్ని రాష్ట్రాలకి ఫండ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఈ తప్పుని మళ్ళీ రిపీట్ చేయకూడదు.
చంద్రబాబు. రిపీట్ చేస్తే ప్రజలు అదే తీర్పిస్తారు, ప్రజలు అదే దారి చూపిస్తారు. ఎవరికైతే ఓటమి దారి చూపించారో అదే దారి చూపిస్తారనమాట. ఇంకొకటి, వ్యక్తిగత కక్షలకు, కార్పణ్యాలకు, పగలకు, ద్వేషాలకు వెళ్ళబట్టే ఇగో ఇంత రాద్ధాంతం జరిగిందనేటటువంటి గుణపాఠాన్ని కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు గమనించాలి. లేదంటే వీళ్ళు కూడా అధికార మదాంధులైపోయి ఆ అంధకారంలో గుడ్డివాళ్ళు అధికారం అనేటటువంటి అంధత్వంలో పడిపోయి తాను ఏం చేస్తున్నాము, తన రాజకీయ ప్రత్యర్థి పట్ల ఏం చేస్తున్నాము, ప్రత్యర్థి కానీ నీ శత్రువు కాదు. ఆ విషయం మొన్న సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ఎన్నికల సందర్భంగానే చెప్పింది. రాజకీయాల్లో తలపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రత్యర్థులే కానీ శత్రువులుగా భావించకండి మీరని చెప్పి. శత్రువులుగా భావించకూడదు. ఈ తప్పును కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అందుకనే చరిత్ర నుంచి ఎవరైనా సరే గుణపాఠాలు తెలుసుకోవాలి. కేవలం సంక్షేమం మీదే ఆధారపడితే ఎన్నటికీ కూడా ఈ ప్రజల కడుపు నింపలేరు. సంక్షేమ పథకాలతో వాళ్ళు ఎప్పుడు కూడా ఆశగా ఎదురు చూస్తూనే ఉంటారు. మరింత ఆశ పెట్టేవాడి వైపే వాళ్ళు ఓట్లతోనూ చేతులతోనూ ఆశీర్వదిస్తారు. ఆ విషయాన్ని గమనించాలన్నమాట ఇప్పుడున్నటువంటి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు. అందుకనే మిత్రులారా, సంక్షేమము, అభివృద్ధి ఏది ముఖ్యం అంటే ముఖ్యంగా అభివృద్ధి ముఖ్యం. అభివృద్ధి ఉన్నప్పుడే అందరి సంక్షేమం కూడా దానితో ముడిపడి ఉంటుంది. అది ఉండాలి, ఇది ఉండాలి, సంపద సృష్టి జరగాలి. వీటన్నిటి నుంచి గుణపాఠాలు. ఏ తప్పు అయితే ఆయన చేశాడో ఆ తప్పుని రిపీట్ రిపీట్ చేస్తే, ఆ తప్పుని పునరావృతం చేస్తే చంద్రబాబు కానీ Pawan Kalyan కానీ వీళ్ళకు కూడా అదే గతి పడుతుంది అనేటటువంటి పాఠాన్ని వాళ్ళు తెలుసుకోవాలి. ఇది మిత్రులారా, ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.